సార్ నమస్తే, నేను తాండూరుకు వచ్చినాం సార్. ఇప్పుడు PMR TV నుంచి. ఇప్పుడు konda vishweshwar reddy, Ranjith Reddy, Kasani MP ఎలక్షన్లో పోటీ చేస్తున్నారు చేవెళ్ళ పార్లమెంట్. వీళ్ళిద్దరు ముగ్గురిట్లలో బెస్ట్ క్యాండిడేట్ ఎవరు?
బెస్ట్ క్యాండిడేట్ అయితే నేను రిటైర్డ్ టీచర్ని.
మీ పేరు?
నా పేరు ఎం సంగయ్య గారు. అయితే చాలా మట్టుకు ఈ ముగ్గురు లోపట నా అభిప్రాయం ఏంటంటే konda vishweshwar reddy పైనే ఎక్కువ. ఈ ముగ్గురు లోపట ఆయన ముగ్గురు లోపట, ఎందుకంటే ఆయన యొక్క స్వార్థం అనేది లేదు ఆయన దగ్గర.
ముగ్గురు లోపల ఎందుకు పడతలేదా?
స్వార్థం అనేది లేదు. ఇంకోటి ఏంటంటే సేవ చేస్తుంటాడు. అయితే తన స్వార్థం కొరకు లేదు. ఇంత మొదలు కూడా వేరే పార్టీలో ఉండి గెలిచిండు కూడా. పడిరాక తను ఏం చేసిండు, దాంట్లోకి వెళ్ళి కవర్ చేసిండు.
సరే, Modi, రాహుల్ గాంధీ వీళ్ళ దాంట్లో PM ఎవరైతే బాగుంటుంది?
ఇక Modi అంటే ఇప్పుడు నడుస్తున్నది. ఆయన లోపల ఇంత మొదలు కూడా వేరే దేశాలతో మంచిగా ఉన్నది, వేరే దేశంలో కూడా పలుకుబడి ఉన్నది. ఆయన ఉన్నంత వరకు మనకి ఎవరి మీద శత్రువుల మీద ఏం భావన లేదు. 10 సంవత్సరాలు చేసిండు. ఆయన అనుభవం మాత్రం నాకు Modi మీదనే ఎక్కువ విశ్వాసం ఉన్నది.
రాహుల్ గాంధీకి ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని రేవంత్ రెడ్డి అంటున్నాడు. 6 గ్యారెంటీలు అమలు కావాలంటే
ఇప్పుడు 6 గ్యారెంటీలు కమలు అయినాయా?
అదే రాహుల్ గాంధీ ప్రధాని అయితే చేస్తాము.
ఏమి ఇప్పుడు నిలబడి నీకు ఒకటి చెప్తానయ్యా, మీరు ఏమనుకుంటే ఆయన ఏమన్నారు, 6 తారీఖు నాడు నేను మొత్తం చేస్తాను, 9 తారీఖు నాడు వచ్చినాక ప్రమాణం స్వీకారం అయినాక నేను చేస్తా అని చెప్పిండు. ఇప్పుడు ఏం చేసిండు, 2 లక్షల రుణమాఫీ చేసిండా? ఇక 2.5 మహిళలకు ఇస్తాడు, 2,500 ఇచ్చిండా? ఇప్పుడు ఏమంటారు అంటే ఎలక్షన్ అయిపోయినాక 15 తారీఖు ఇస్తా అంటారు ఎంపీ.
ఎంపీ ఎలక్షన్ తర్వాత.
అంటే మాట మార్చిండు ఇంత మొదలు. అంటే నాకు తెలిసింది, నేను పెద్ద ఇది కాదు కానీ అయితే సేవ చేసి పేరు సంపాదించండి అందరూ. ఇప్పుడు మీరు నాయకులు మంచి చేసి ఇప్పుడు అన్న మాట నిలబెట్టుకోండి.
ఇప్పుడు టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కవితను అన్యాయంగా అరెస్ట్ చేసారు, బీజేపీని ఓడగొట్టాలి తెలంగాణ ప్రజలు అని చెప్తున్నారు.
ఇప్పుడు అది మనకు తెలియదు ఏం లోపం ఉన్నదో. అది ఇది మన లిక్కర్ స్కామ్ ఉంది, అది లిక్కర్ స్కామ్ లోపల ఉన్నది. అది వాళ్ళకి తెలుసు ఈమె చేసింది దందా ఎంతో ఎంతో, లేకపోతే సిబిఐ ఎందుకు ఇది చేస్తుంది
నా కూతుర్ని అన్యాయంగా అరెస్ట్ చేసిర్రు అని అంటారు సార్. నమస్తే, ఎలక్షన్స్ ఉన్నాయి కదా, ఎంపీ ఎలక్షన్స్,
చెప్పు.
అవును,
చేవెళ్ళ పార్లమెంట్లో ఎవరు గెలిస్తే బాగుంటుందని అడగడానికి వచ్చినాము.
Modi అంతే.
అభ్యర్థులు
ఇతనే konda vishweshwar reddy.
konda vishweshwar reddy, Ranjith Reddy, Kasani. దీంట్లో konda vishweshwar reddy ఉన్నాడు, రంజిత్ రెడ్డి ఉన్నాడు, కాసాని ఉన్నాడు.
ఆ? అవును అవును,
వీళ్ళలో ఎవరు మీకు న్యాయం చేస్తారు అనుకుంటున్నారు?
మేము Modi న్యాయం చేస్తాడు కాబట్టి konda vishweshwar reddy దానికి ప్రతినిధి, అంతే అంతే.
అంతే,
మేము Modiకే ఓటేస్తాం, Modiని చూసి ఓటేస్తాం.
Modiని చూసి ఓటేస్తారు. ఎందుకన్నా Modi అంటే అంత క్రేజ్ ఎందుకు మీకు? కొందరు అక్కడ
ఎవరు సాధించలేనిదంతా సాధిస్తున్నాడా? భగవంతుడే వచ్చి సాధిస్తున్నట్లుగా. ఇప్పుడు రామ మందిరం ఎన్ని దినాలు అది? 370 ఎన్ని సంవత్సరాలు అది?
అదేంటి ఒక ముస్లింలకు జోక్యం చేసుకొని తలాక్ తీన్ తలాక్ను మళ్ళీ సాధించిండంటే, తీన్ తలాక్ రద్దు చేసిండంటే అది ముస్లింల జోలికి పోనీకి ఎంత భయపడతారు.
ట్రిపుల్ తలాక్, ట్రిపుల్ తలాక్ రద్దు చేసిన.
అటువంటిది వాళ్ళతోటి ఐక్యమయ్యి వాళ్ళతోటి వాళ్ళని ఒప్పించి తీన్ తలాక్ సాధించిండంటే ఎంత గొప్ప.
నేను కొంత మార్కెట్లో పోయినా కొంతమంది ముస్లిమ్స్ కానీ ఇంకా కొద్దిమంది అమ్మలక్కలు వాళ్ళు ఈసారి కాంగ్రెస్ రాహుల్ గాంధీ వస్తే బాగుంటుందని కూడా అంటున్నారు.
అవును,
వాళ్ళకేం చెప్తారు?
రాహుల్ గాంధీ అన్నాడు రావాలి.
వాళ్ళు అన్నారు చెప్తున్నా, మీరే వాళ్ళకేం చెప్తారు మీరు?
ఓ వాళ్ళు అంటారు రాహుల్ గాంధీ రాడు. రాహుల్ గాంధీకి అసలు ఇది లేదు, ఏంది దీని మీద అవగాహన లేదు, దేశం గురించి అవగాహన లేదు. ఏదో చైనాకు సబ్బట్లు కొట్టడము అటువంటిది ఉన్నది ఆయన దగ్గర. ఏదో విదేశాలను ఆరాధించడము లేకపోతే వాళ్ళకు వాళ్ళ అభిప్రాయం గురించి ఉంటున్నది. అందుకోసము రాహుల్ గాంధీ సరి అయిన వాడు కాదు.
రేవంత్ రెడ్డి అంటుండు 6 గ్యారంటీస్ అమలు కావాలంటే రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, రాహుల్ గాంధీని ప్రధాని చేయడమే నా లక్ష్యం అంటుండు.
ఏందో ఆయన 100 రోజులలో అన్నాడు, మాట నిలబెట్టుకోలేడు. ఆయన మాట ఇంకేడున్నది, అనవసరం కాదు, అంత అర్థం లేని మాట. నీవు అది నీది నిలబెట్టుకో మొదలు, ఇక తర్వాత మాట మాట్లాడదాం. నీ 100 రోజులని ఎందుకు చెప్పినావు మరి? ఒక లేకపోతే ఇది ఇప్పుడు ఏమంటున్నాడు అతని, అదే రాహుల్ గాంధీ ప్రధానమైతేనే ఈ 6 గ్యారంటీలు నేను పూర్తి చేస్తా అంటున్నాడు. అది మాటనా?
సెంట్రల్ నుంచి అప్పుడు ఫండ్ వస్తుంది, అక్కడ ఇక్కడ మన ప్రభుత్వాలే ఉండాలా?
అదే మన ప్రభుత్వాలే ఉండాలి అంతే, మోడీ ప్రభుత్వమే ఉండాలి, సెంట్రల్ స్టేట్ అంతే.
కవితను అన్యాయంగా అరెస్ట్ చేసిరని కేసీఆర్ అంటుండు, బీజేపీ పార్టీ.
మరి ఆయన ఈడీ ఎందుకు అన్యాయం చేస్తుంది? ఈడీకి అన్యాయం చేసింది ఆమె? ఈడీ ఏమన్నా గవర్నమెంటా?
నేను కేసీఆర్ ప్రధాని అయిదామనుకుంటే అది రివెంజ్ తీర్చుకుంటున్నారు కవితను అరెస్ట్ చేసి అంటారు.
మాట్లాడతారు కానీ ప్రజలకు నిజమేమిటో తెలుసు. లిక్కర్ స్కాము, లిక్కర్ స్కామ్ 100 కోట్లు ఆమెకు
నమ్ముతారా మీరు కవిత అవినీతి పరురాలు నమ్ముతారా?
నమ్ముతా, మంచిగా నమ్ముతా.
అంతేనా?
టాక్ ఇంకా చాలా ఉన్నది అంత ఇది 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 బయట పోచుకుంది. ఆమె గురించి టాక్ చాలా ఉంది.
నిజమంటారా? వాళ్ళు కడుపు చంపుకొని మా బిడ్డే, నేను, కూతురు, అల్లుడు అందరం పనిచేస్తే
అనకపోతే ఏమనాలి, అనకపోతే ఏమనాలి? అట్లా అనకపోతే, అట్లా అనకపోతే మాకు అన్యాయం చేస్తున్నా అన్యాయం చేస్తున్నా అంటే నేను అంటాడా?
బీజేపీ పార్టీ కనీసం ఆమెకు జాగింగ్ చేసుకోవడానికి షూజు, పడుకోవడానికి పరుపు, మెత్త ఇవేమి ఇస్తలేక రివెంజ్ తీర్చుకుంటారు అని చెప్తున్నారు. ఇది సిబిఐ అరెస్ట్ కాదు, బీజేపీ కస్టడీ, సిబిఐ కస్టడీ కానీ ఇట్లా చెప్తున్నారు అన్న. ఆమె కడిగిన ముత్యం లాగా వస్తాను కూడా అంటున్నారు.
వస్తుందేమో మరి కడిగిన ముత్యం లేక ఈ యొక్క ఇది అడిగిన తర్వాత ఆమె శిక్ష అనుభవిస్తే కడిగిన ముత్యమే అవుతుంది కదా. శిక్ష అనుభవించిన తర్వాత వస్తుంది మరి, కడిగిన ముత్యం అయిపోతుంది.
అట్లనా? శిక్ష అనుభవిస్తే కడిగిన ముత్యం.
కడిగిన.
సరే ఫైనల్గా మీ తాండూరు ప్రజలకు కానీ చేవెళ్ళ ప్రజలకు కానీ ఏం చెప్తారు ఎన్నికలను ఉద్దేశించి?
ఎన్నికల నుంచి ఒక విషయం చెప్తా మీకు. మా దగ్గర ఒక పెద్ద మనిషి వచ్చిండే మొన్న. వచ్చి ఆయన ఏమన్నాడంటే, మీరు ఎవరైనా నీళ్ళు అడిగితే సగం గ్లాసు నీళ్ళే ఇవ్వండి. ఆ సగం గ్లాసు నీళ్లు తాగిన తర్వాత మళ్ళీ అడిగితే మళ్ళీ సగం గ్లాసు పోయండి, నిన్న గ్లాసు నీళ్లు పోయకండి.
ఎందుకు? ఎందుకు అట్లా కారణం?
ఎందుకట్లా అంటే బెంగళూరులో ఏమవుతున్నది, అది దేశమంతా పరిస్థితి వస్తున్నది.
అట్లానా?
ఒకటే భూమి ఒకటే దేవుడు, అది ఒకటే భూమి ఉన్నది, ఒకటే ఆకాశం ఉన్నది, ఒకటే దేవుడు ఉన్నాడు. ఈ భూమిలో నీళ్లు ఇంకిపోతే ఇప్పుడు బెంగళూరులో అయిన పని మన దగ్గర కూడా ఏర్పడుతుంది ఇది. అందుకోసము 3 బకెట్లతోటి బట్టలు ఉతకకండి, ఒక బకెట్ తోటి బట్టలు తుక్కోండి. ఎవరైనా అడిగితే సగం గ్లాసే నీళ్లు పోయండి అని ఒక పెద్ద మనిషి చెప్పాడు. పెద్ద మనిషి చెప్పిన తర్వాత ఆయన ఇంత సూచనలు ఇచ్చాడు. అప్పుడు మేము ఆలోచించింది ఏమిటంటే, ఇంతకు మొదలు ఎవరు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నది, ఉచితంగా ఈ యొక్క బోర్లకు ఉచిత కరెంట్ ఇచ్చింది.
అవును.
కానీ రాత్రికి కరెంట్ ఇచ్చింది. రాత్రికి కరెంట్ ఇస్తే రైతులు ఏం చేస్తారు, ఆటోమేటిక్ వేసి పెట్టి ఇంటికాడ నిద్రపోయి పడుకుంటారు. పొద్దుగాల వచ్చి ఆటోమేటిక్ తీసుకుంటారు, లేకపోతే అట్లే ఉంటుంది మళ్ళీ రాత్రి వరకు, ఎందుకంటే మళ్ళీ రాత్రికి వస్తుంది కదా. ఆటోమేటిక్ వేసినందుకు చేతికి వచ్చిన నీళ్లు నిండుతాయి, పోతాయి. ఎంత కరెంటు వేస్ట్ అయింది, ఎన్ని నీళ్లు వేస్ట్ అయినాయి. అది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక కేసీఆర్ వచ్చిన తర్వాత 24 గంటలు కరెంట్ ఇచ్చిండు. 24 గంటలు కరెంట్ ఇచ్చిన తర్వాత ఇక పుణ్యమే, కట్టేది ఏమి లేదు కదా, ఫ్రీగా ఉన్నది కాబట్టి ఇక వేసే పెట్టిండు వాడు, పోతూనే ఉన్నాయి నీళ్లు. కరెంటు అవును, కరెంటు పోతున్నది, నీళ్లు పోతున్నది.
అట్లా భూగర్భ జలాలు ఎనికిపోయినాయంట్రా?
నీళ్ళు ఉంటేనే కరెంటు కదా, నీళ్ళు ఉంటేనే కరెంట్.
అవును.
ఆ విధంగా నీళ్లను కరెంటును వీడు నాశనం చేసిండు, వీడు నాశనం చేసిండు. నీళ్లను కరెంటును చాలా జాగ్రత్తగా వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఏం చేస్తున్నాడు, కరెంటు వాడుకున్నాడు. కరెంటు 200 యూనిట్ల వరకు ఫ్రీ అంటాడు.
200 యూనిట్లు.
100 యూనిట్లే వాడుతుండేవాడు బీదవాడు. బీదవాడు ఏం చేస్తుంటే 100 యూనిట్లే వాడుకుంటుండే, వానికి ఎక్కువ బిల్లు వస్తుందని చెప్పి వాడు 200 యూనిట్లు వాడుతున్నాడు. ఇక బీదవాళ్ళ అట్లా ఇంకా వేసి పెట్టేస్తున్నారు, కరెంట్ ఎక్కువ వాడుతున్నారు ఇక ఉచితం అని చెప్పి. ఇక ఈ ఉచితం బస్సు ఉచితం అట్లాగే ఉన్నది.
ఫ్రీ బస్ ఎట్లుంది రెస్పాన్స్?
ఫ్రీ బస్సు కూడా ఎట్లుందంటే కనీసం ఒక 50% ఛార్జ్ ఆడోళ్ళకి పెడితే నయం, మొత్తానికి లేకున్నా కానీ కనీసం ఇప్పుడు
అంతేనా?
ఆడోళ్ళే చెప్తున్నారు మాకు బస్సు నిలబెడతలేరని, మాకు బస్సు నిలబెడతారు సగం.
ఏమైపోయిందంటే ఇక ఒక సమస్య ఉదాహరణ చెప్తా, కొన్ని వస్తువులు వేరే తక్కువ ఉంటే ఫ్రీ పోయి ఆడికి వెళ్ళి తెచ్చుకుంటున్నారు వాళ్ళు. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేరే దగ్గర తక్కువనే అనుకో, అక్కడ పోయి ఫ్రీగా పోయి అక్కడికి వెళ్ళి కొనుక్కొని వస్తున్నారు, కూరగాయలు కానీ ఏవే కానీ.
రైట్.
సార్ మీరు మాట్లాడతారా? ఏంది ఎంపీ ఎలక్షన్లో konda vishweshwar reddy, Ranjith Reddy, కాసాని వీళ్ళ దాంట్లో ముగ్గురిట్లలో ఎవరు లోక్సభలో అడుగు పెడితే బాగుంటుంది, మీ తరపున మాట్లాడితే బాగుంటుంది?
ఎవరు ఉన్నప్పటికీ కూడా పైన Modi ఉన్నాడు కాబట్టి ఈ దేశం అభివృద్ధి చెందాలి అంటే అదొక్కటే మార్గం అండి. లేకుంటే ఈ 10-12 సంవత్సరాల్లో దేశము అధోగతి పాలయ్యే ఇది ఉన్నది. ఇప్పుడు సంస్కరణలు అన్నీ వేరే వేరే ఉంటాయి కాబట్టి Modi గారు రావాలి. ఇక్కడ కూడా వాళ్ళకు సంబంధించినటువంటి వాళ్ళు గెలిస్తేనే, ఎవరైనా వాళ్ళకు సంబంధించిన వాళ్ళు గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి Modi ప్రభుత్వమే రావాలి.
ఇది Modi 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 అని ఎందుకంటారు అన్న మీరు? కొందరు ఏం చేసిండు
ఉన్నదే Modi. యాదవ్ గారు మీకు తెలియంది గారు, మీరు చేస్తుంటారు.
మీరు చెప్పండి.
ఒక్కటి చేసిండని చెప్పనీకి రాదు. ఆయన చెయ్యంది.
ఒకటి కాదు, రెండు మూడు చెప్పరాదు.
ఆయన దేశభక్తుడు. ఆయన యొక్క జీవితం అనేది ఎంత సాధారణంగా తీసుకుని తల్లి చనిపోయినప్పుడు కానీ ఎప్పుడు కానీ భార్య విషయంలో కానీ ఆమెను కూడా అన్యాయం చేయలేదు. ఆమెను కూడా చదువుకోమని అటువైపు కన్ను కూడా వేయకుండా తన జీవితాన్ని ఒక ఋషి లేక తీసుకొని పోతున్నాడు. అటువంటి వాళ్ళు ఆశలు ఉన్నటువంటి వాళ్ళైతే చెయ్యరు. కాబట్టి ఆయన ఉండాలి అనేటటువంటి తత్వం.
కేటీఆర్, రేవంత్ రెడ్డి వీళ్ళు ఆయన అవినీతి పరుడు, అంబానీ ఆదానులకు దోషి పెడుతుండు, ఈయన కూడా అవినీతి చేస్తుండు, కాస్ట్లీ బట్టలు వేసుకుంటున్నాడు, కోట్ల రూపాయలు బట్టలకే తగలబెడుతుండు అని చెప్పి చెప్తున్నారు. దీనికి ఏం చెప్తారు మీరు?
మీకు తెలియంది కాదు, ఆయన ఒక రూపాయి పెట్టి కొన్నటువంటిది కాదు. ఆ పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు వేసుకోవడానికి ఇస్తే ప్రేమతోటి వద్దంటే కూడా ప్రేమతోటి వేసుకుంటున్నాడు. కానీ ఆయన పైసలు ఖర్చు పెట్టి ఇది తీసుకొని వేసుకునేటటువంటి కాదు. ఆయన పోయేటప్పుడు సూట్ కేసు తీసుకొని మాత్రమే పోతాడు ఖాళీ బట్టలతోటి.
మరి వీళ్ళు చెప్పేదంతా
నా భూతో నా భవిష్యత్ అటువంటి ప్రధానమంత్రి అంతే అంతే.
అంతేనా? అంటే మీ మీ జీవితంలో ఇప్పుడు ఎంతో ప్రధానులను చూసారు కదా, బెస్ట్ ప్రధాని ఎవరంటారు?
మా బెస్ట్ ప్రధాని ఉన్నారు ఇంతకుముందు, కానీ ఇప్పుడైతే మేము చూస్తున్నప్పుడు లాల్ బహదూర్ శాస్త్రి వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ ఇప్పటికైతే మేము చూస్తున్నటువంటి దానిలో ఆయనకి మించినటువంటి ఎవరన్నా ఉండకోకుండా, ఏ పార్టీ అని ఉండకోక, ఏ సిద్ధాంతం అన్న ఉండకోక, ఇది మాత్రం మన ప్రపంచ దేశాల లోపల ఇంకెవరికన్నా స్థానం ఉన్నది. కానీ ఈ మనకు భారతీయులకు మాత్రం ఇక్కడనే స్థానము, ఇక్కడనే బతకాలి, ఇక్కడనే సావాలి అంటే అటువంటి దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు రావాలి. అందుట్లో కూడా ఇవన్నీ చూసి నేర్చుకొని అటువంటి వాళ్ళు చేస్తే కూడా తర్వాత తర్వాత ఏ పార్టీ అన్నా రాని. కాబట్టి
నేను బస్ స్టాండ్లో అడిగితే కొద్దిమంది ఆడ ఆటో ఎక్కేటప్పుడు అక్కడ ఇక్కడ కొందరు పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళు రాహుల్ గాంధీ వస్తే బెటర్ అని కూడా కొందరు అన్నారు. మరి వాళ్ళకేం చెప్తారు?
ఉండొచ్చు, వాళ్ళ అవగాహన పూర్తి అవగాహన కిందికి వెళ్ళాలి.
కారణం
మీది మీది నాకు బియ్యం వచ్చినా నాకు అదే మనకి ఇవి వచ్చినా అవి వచ్చినా ఏదైతే ఉచిత పథకాలతోటి దేశ అభివృద్ధి జరగలేకపోతున్నది ఇవ్వాలి అని కాదు.
ఏందని అడిగితే కారణం ఏం చెప్పలేదు.
కానీ వాళ్ళకి ఇంత పూర్తి స్థాయి మీకున్నంత నాకు లేదు. కాబట్టి మీకు మొత్తం తెలుసు, ఏమున్నది నాడి అనేది తెలుసుకుంటున్నాం. కాబట్టి మీరు వచ్చిన ధన్యవాదాలు. మేము బాగా వింటుంటాం, మేము ఇది మీది మీ ఇంటర్వ్యూ బాగానే వింటుంటాం.
Thank you, thank you, thank you so much.
కాబట్టి
అదే మీరు సమాధానాలు చెప్తే ఒకవేళ మీరు చెప్పేది సత్యం ఉంటే జనాలకు అర్థమవుతుందని నేను అడగడం.
తప్పేం లేదు, తప్పేం లేదు, తప్పేం లేదు.
ఇవాళంటే ప్రజలలో ఉండే కొన్ని
ఏం చేయాలన్నా మీడియానే.
మేము చెప్పాల్సిందే.
మీరు అడిగింది కదా సార్.
ఇప్పుడు కొన్ని అనుమానాలు ఉన్నాయి.
అయితే
ఇప్పుడు ఆయన వేరే దేశాలకు, విదేశాలకు, కొన్ని వందల దేశాలకు పోయిండు. ఆ దేశాలకు పోయినందుకే కోట్ల రూపాయల ఖర్చు అయింది అని కూడా చెప్తున్నారు.
ఇప్పుడు పేరు సంపాదించి పేరు ఎంత పెరిగింది.
పేరెంత పెరిగింది, భారతదేశం యొక్క గొప్పతనం ఎంత పెరిగి.
ఇప్పుడు ఇంత మొదలు భారతదేశం పేరు లేకుండే, ఈ మోడీ వచ్చిన తర్వాత వేరే దేశ వాళ్ళు కూడా భయపడ్డారు. అంటే అంత పేరు సంపాదించిండు. భారతదేశం అంటే ఆయన పేరు సంపాదించిండు. అయితే మనిషిని మేము ఎవరు బాగా చేస్తే వాళ్ళని మంచోళ్ళం అంటాం, కానీ దేశాన్ని బాగా కాపాడితేనే మేము అంటాం.
మీరు ఎడ్యుకేటెడ్ కాబట్టి టీచర్లు, సో అందుకే మీరు మాట్లాడితే తెలుస్తుంది.
ఇంతకు ముందు ఒక ఇంటర్వ్యూలో ఒక ఆమెను ఇంటర్వ్యూ చేసి భారతదేశం గురించి, భారతదేశం ఎక్కడున్నది అన్నారు.
అంతేనా?
భారతదేశం ఎక్కడున్నది అన్నారు. అంటే ఇప్పుడు ఎక్కడున్నదో ప్రపంచానికి అంతా తెలిసిపోయింది.
నువ్వు రావే, సరే నేను వస్తా సార్.
సరే సార్, thank you sir. మీరు చెప్పండి సార్, ఎలక్షన్స్ ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్లు, konda vishweshwar reddy, Ranjith Reddy, కాసాని, వీళ్ళలో ఎవరు నిజాయితీగా మీకోసం పనిచేస్తారు అనుకుంటున్నారు?
అవును, వాళ్ళు కోణంలే సహనంలే నాకైతే. ఇక ఈసారి
ఎవరిని చూసి చేద్దాం అనుకుంటాము?
నేనా
పెద్ద మనుషులు అయితే ఉన్నారు కదా ఎవరన్నా.
సరే, రాహుల్ గాంధీ, మోడీ ఉన్నారు, వీళ్ళిద్దరిలో ఎవరు పీఎం అయితే బాగుంటుంది?
Modi బాగుంటుంది.
ఎందుకు కారణం?
కారణం అంటే ఆ నన్ను నుంచి చేసిండు. ఇలా రాజకీయము కాంగ్రెస్ పాలన మస్తు చూసిన, కానీ ఇప్పుడైతే నేను 68 ఉన్నాయి ఇప్పుడు.
ఏం చూసారు? చూసి మంచిగా చేయలేదా? 68.
పాగులుంటే మాపు లేదు, మాపు ఉంటే పాగులేదు.
చెప్పాలంటే చాలా పేదలతో కూడా వచ్చి చేసిండు
కాంగ్రెస్ పాలన లేదు మంచిగా.
అమ్మా
మోడీ. పేదోళ్ళు అడక తింటుంటే కూడా వచ్చి చూసిండు.
ఎట్లా ఏం చేసామ్మా?
ఏం చేసిండంటే తనతున్నాయో 10 రూపాయలు లేవో తెలియదు మాకైతే, కానీ మా తక్కడికి వచ్చి మీకు మేము ఉన్నాము అండగా, మేము ఉన్నాం ధైర్యంగా, మీరు ముందుకు నడవండి, లేకున్నా సరే మేము ఉన్నామని సాధారణం ఇచ్చింది. ఇప్పుడు పింఛన్ కూడా 2000 అయినా చెప్తేనే చేసిండ్రు వీళ్ళంతా. మాకు ఇండ్లు లేకుంటే కూడా ఇండ్లు మేము ఇస్తామని అంటున్నాం. ఈ తెలుగుదేశం గెలిచి కూడా మాకు ఇండ్లు కూడా ఇప్పటికీ రోడ్డు మీద బతుకుతున్నాం.
ఓకే
ఈ గుడి దయ వల్ల, ఈ సార్ వాళ్ళ దయ వల్ల మేము గుళ్ళే చేసుకొని బతుకుతున్నాం. వీళ్ళు లేకుంటే ఆ మోడు చేసిన ధైర్యానికి ఇంకా మేము ముందరికి నడుస్తున్నాం. వీళ్ళంతా ఏం చేయలేదు. మీరు ముందు నడవండి, మేము వస్తాము, మిమ్మల్ని ఆదుకుంటామని ఎవ్వరు మాకు చెప్పలేదు. ఇంకా మోడీ మా ఫోన్లో నంబర్లు తీసుకొని వేరే వాళ్ళతో మేము ఉన్నాం బిడ్డ, మీరు ఏ బాధపడకుండా అని చెప్పిండు.
ఓకే అమ్మా.
ఆయన చెప్పిండు. ఆయన పేదలకు మా చెల్లెలకే పూర సాగు బతుకులు ఉంటే కాపాడిండు. హైదరాబాద్లో వచ్చి కాపాడిండు, తను వచ్చి కాపాడిండు, చూసిండు, రక్తం కూడా వేరే వాళ్ళతో ఇప్పించిండు Modi.
ఎవరు? Modi అమ్మా. Right right
ఈయనైతే మాకు వీళ్ళైతే వీళ్ళిద్దరు ఏం చేయలేదు. పింఛన్ ఒకటి చేసిండ్రేమో, పింఛన్ వాళ్ళకి అంటలేం కానీ మాకేం
రైట్. చెప్పండి అన్న, మీరేం చెప్తారు ఇక ఫైనల్గా
సార్.
ఏం చెప్తారు chevella ప్రజలకు?
ఏం లేదు, chevella ప్రజ ఈ భారతదేశం నిలబడాలి అంటే మోడీని చూసి వ్యక్తి బాగున్నా లేకున్నప్పుడు ఉన్నాడా బాగలేదా అది వేరే విషయం. దగ్గరికి వెళ్ళి చూస్తే అది ఉన్నంత వరకు ఎవరు మన కాన్స్టిట్యూన్సీ బీజేపీ నుంచి నిలబడేది ఎవరు, విశ్వేశ్వర రెడ్డి గారు పర్వాలేదు. ఏమైనప్పటికీ కూడా మోడీని చూసి మాత్రమే ఇవ్వాలి.
Thank you. ఇదండి public talk. ఇంకా తెలుసుకుందాం.